Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో ఇజ్రాయెల్ దేశంలోని దాను అనే ఊరు వెళ్ళి అక్కడ ఆ రోజుల్లో యెరోబాము బంగారు దూడను నిలువబెట్టి ఇజ్రాయేలు ప్రజలతో బంగారు దూడలను పూజింపచేసిన ఆ ప్రదేశాలను చూద్దాం రండి. ఈ వీడియోలను షేర్ చేస్తూ ఈ పరిచర్యలో భాగస్థులైన వారందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ వీడియోలను మీరు చూస్తూనే ఉండండి, మీకు ఇంకా అనేక వీడియోలు చూపిస్తూనే ఉంటాం. మీ అందరికీ ఒక మనవి, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఉదయం బైబిల్ క్విజ్ ఒక్క నిమిషం వీడియో వస్తుంది. అందులో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఎన్నో ఆసక్తికరమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నాం. ఈ ప్రశ్నల్లో మీకు తెలియనివి కూడా ఉంటాయి, కాబట్టి ఈ వీడియోలను చూస్తూ ఆ సమాధానాలు తెలుసుకోమని కోరుతూ ఉన్నాం. ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని TelDan అనే ప్రదేశంలో ఉన్నాం. దీని గురించి బైబిల్లో దాను, ఈ ప్రదేశం పేరు బైబిల్లో దాను అని వ్రాయబడింది. దాను అనబడే ఈ ప్రదేశం ఇజ్రాయెల్కి ఉత్తరం వైపున లెబనాన్ దేశం సరిహద్దులో ఉంటుంది. అంటే ఇజ్రాయెల్, లెబనాన్, సిరియా దేశాలు మూడు కలిసే ఈ ప్రదేశంలో TelDan అనే ఈ ఊరు ఉంది. లెబనాన్లో ఉన్న మంచు పర్వతాల నుండి మంచు కరిగి ఆ నీరు ప్రవహిస్తూ వచ్చి టెల్డాన్లో ప్రవేశించి ఇక్కడి నుండి పెద్ద వాగులా ఉధృతంగా ప్రవహిస్తూ ఇక్కడికి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న గలిలయ సముద్రంలో ఈ నీరు కలుస్తాయి. అంటే మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి యోర్దాన్ నది పుట్టే ప్రదేశం ఈ TelDan అని. యోర్దాన్ నది నీరు ఇక్కడ చాలా పుష్కలంగా ఉండటం వల్ల ఈ ప్రాంతంలో చెట్లు విపరీతంగా పెరిగి ఇది పెద్ద అడవిలా ఉంటుంది. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటాయి, ఎక్కువ అంజూరు చెట్లు కూడా కనబడతాయి. ఈ అడవిలో కొన్ని జంతువులు కూడా ఉంటాయి అని వ్రాయబడిన ఈ బోర్డు చూడండి. ఇక్కడ చూడండి, ఈ నీళ్లు ఎలా పొంగుతూ ఉన్నాయో. ఇక్కడ నుండి ఈ నీళ్లు పెద్ద వాగులా ప్రవహిస్తూ వెళ్ళి గలిలయ సముద్రంలో కలిసిపోతాయి. గలిలయ సముద్రం పూర్తిగా నిండిపోయాక మళ్ళా అక్కడి నుండి అవి ప్రవహిస్తూ వెళ్ళి మృత సముద్రంలో కలిసిపోతాయి. అంటే లెబనాన్ మంచు పర్వతాల నుంచి ఆ మంచు కరిగి నీరు ప్రవహిస్తూ వచ్చి గలిలీ సముద్రంలోకి వెళ్ళి గలిలీ సముద్రం నుంచి మృత సముద్రంలోకి చేరే వరకు ఈ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయన్నమాట. ఇప్పుడు దాను అనే ఈ ప్రాంతంలో యెరోబాము ఇశ్రాయేలీలతో ఈ బంగారు దూడలే దేవుడు అని వారితో చెప్పి బంగారంతో చేసిన ఆ దూడను ఆరాధింపజేసిన ఈ ప్రదేశానికి వచ్చాం. దానికి సంబంధించిన వివరాలు ఈ బోర్డుపై వ్రాసి ఉంచారు. ఇక్కడ బైబిల్ రిఫరెన్స్ కూడా ఉంది, చూడండి. కనిపించే ఈ ప్రదేశంలోనే ఆ రోజుల్లో ఇశ్రాయేలీల రాజు యెరోబాము బంగారు దూడను నిలవబెట్టాడు. ఈ ప్రదేశంలోనే కొన్ని రాతి శాసనాలు కూడా దొరికాయి. వాటిని యెరూషలేములోని మ్యూజియంలో భద్రపరిచి ఉంచారు. ఈ ప్రదేశంలోనే బంగారు దూడను నిలవబెట్టి దాన్ని పూజించారు. ఆ బంగారు దూడలకు కొందరు యాజకులను కూడా ఏర్పాటు చేసి వాటిని ఇశ్రాయేలు ప్రజలతో ఆరాధింపచేశాడు అప్పటి రాజైన యెరోబాము. అసలు ఈ యెరోబాము ఇలా ఎందుకు చేశాడు? ఇశ్రాయేలు ప్రజలతో ఇలాంటి నీచమైన పనిని ఎందుకు చేయించాడో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆ రోజుల్లో రాజు ఎక్కడ కూర్చుని ప్రజల సమస్యలు తీర్చేవాడో ఆ ప్రదేశాన్ని కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఈ వీడియోను చివరిదాకా చూడండి. ఇశ్రాయేలు ప్రజలు నిజమైన దేవుడిని విడిచి కదలలేని, చూడలేని, మాట్లాడలేని కేవలం బంగారు దూడ విగ్రహాన్ని దేవుడిగా ఆరాధించారా అనే సందేహం కలుగుతోందా? అయితే ఆనాటి ఇశ్రాయేలీలు ఎందుకు ఇలాంటి నీచమైన పని చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. దావీదు కుమారుడైన సొలొమోను తర్వాత అతని కుమారుడైన రెహబాము ఇశ్రాయేలు ప్రజలందరికీ రాజయ్యాడు. రెహబాము పరిపాలన మొదలయ్యాక ఇశ్రాయేలు రాజ్యం రెండు భాగాలుగా విడిపోయింది. యూదా, బెన్యామీను గోత్రాలకు రెహబాము రాజుగా ఉన్నాడు. వాళ్ళు యెరూషలేములోనే ఉండిపోయారు. వాళ్ళు యెరూషలేములో అప్పటి మొదటి ఆలయంలో, అంటే సొలొమోను కట్టిన ఆలయంలో దేవుడిని ఆరాధించేవారు. ఇశ్రాయేలీలలో పన్నెండు గోత్రాలు కదా, ఆ పన్నెండు గోత్రాల్లో రెండు గోత్రాలు అక్కడే ఉండిపోతే మిగిలిన పది గోత్రాల వారు విడిపోయి వేరే రాజ్యం అయిపోయారు. ఈ పది గోత్రాల వారికి యెరోబాము రాజుగా ఉన్నాడు. ఆ సమయంలో యెరోబాముకి ఒక పెద్ద సమస్య వచ్చింది. అదేంటంటే ఇశ్రాయేలీలందరూ దేవుడిని ఆరాధించడానికి సంవత్సరానికి మూడు సార్లు తప్పనిసరిగా కొన్ని ప్రత్యేక పండుగల్లో యెరూషలేము దేవాలయానికి తప్పనిసరిగా వెళ్లాల్సిందే. ఇశ్రాయేలీలకు ఈ ఆజ్ఞ ఉండడం వల్ల ఇప్పుడు ఇశ్రాయేలీలలోని తన పరిపాలనలో ఉన్న ఈ పది గోత్రాల ప్రజలు దేవుడిని ఆరాధించడానికి మరలా యెరూషలేములోని ఆలయానికి వెళ్ళి వస్తూ ఉంటే వాళ్ళు మళ్ళీ సొలొమోను కుమారుడైన రెహబాము అనే రాజుతో కలిసిపోయి తన నుండి విడిపోతే తన రాజ్యం ఇక ఉండదు, వీరికి తను రాజుగా ఉండడు. కాబట్టి ఈ పది గోత్రాల ఇశ్రాయేలీలను యెరూషలేము ఆలయానికి వెళ్ళనీయకుండా ఎలాగైనా ఆపాలి అని ఆలోచించి వెంటనే రెండు బంగారు దూడలను చేయించాడు.
వాటిలో ఒకటి ఇదే ప్రదేశంలో, అంటే దానులోని ఈ ప్రదేశంలో నిలబెట్టాడు. మరొకటి బేతేలులో నిలబెట్టాడు. వాటికి ఆలయాలు కూడా కట్టించాడు, యాజకులను కూడా ఏర్పాటు చేశాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యెహోవా దేవునికి యాజకులుగా ఉండడానికి కొన్ని నియమాలున్నాయి, కొందరు ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇక్కడ నియమాలు షరతులు అంటూ ఏమీ లేవు. ఈ బంగారు దూడలకు యాజకులుగా ఉండడానికి ఇష్టపడే ఎవరైనా సరే వాడు యాజకుడే. వాణ్ణి రాజు యాజకుడిగా నియమించేవాడు. ఇప్పుడు ఇశ్రాయేలు పది గోత్రాల ప్రజలకు రాజైన యెరోబాము ఇశ్రాయేలు ప్రజలతో ఇలా అన్నాడు, ఇశ్రాయేలీలారా, మీరందరూ దేవుడిని ఆరాధించడానికి యెరూషలేములోని దేవాలయానికి వెళ్ళి రావడం మీకు చాలా కష్టం. అంతేకాకుండా మనల్ని ఐగుప్తు దేశాన్ని నుంచి ఈ దేశానికి, అంటే పాలు తేనెలు ప్రవహించే ఈ ప్రదేశానికి నడిపించింది ఈ బంగారు దూడ దేవుడే. కాబట్టి ఇక నుండి మీరు యెరూషలేములోని దేవాలయానికి ఎంతో కష్టపడి వెళ్ళి అక్కడ దేవుణ్ణి ఆరాధించవలసిన అవసరం ఏమాత్రం లేదు. ఇక నుంచి ఈ బంగారు దూడే మనకు దేవుడు. దేవునికి అర్పించడానికి మీ బలులు, అర్పణలు, కానుకలు అన్నీ ఇక్కడికే తీసుకొని రావాలి. ఈ ప్రాంతానికి దగ్గరగా ఉన్న వారందరూ ఇక్కడికి తీసుకొని రండి, బేతేలుకు దగ్గరగా ఉన్న వారందరూ బేతేలులో అక్కడికి తీసుకొని వెళ్ళండి అని చెప్పాడు. యెరోబాము చెప్పిన ఈ మాటలు ఇశ్రాయేలు ప్రజలకు ఎంతో బాగా నచ్చాయి. వెంటనే అందరూ సంతోషంగా ఒప్పేసుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే వాళ్ళకి నిజమైన దేవుడు ఎవరో తెలుసు, ఐగుప్తు నుంచి వారిని ఇక్కడికి నడిపించిన దేవుడు యెహోవా దేవుడు మాత్రమే అని వారికి తెలుసు. అయినప్పటికీ ఆ ప్రజల్లో ఒక్కరు కూడా ఈ బంగారు దూడను ఆరాధించడం తప్పు అని కనీసం తోటివారితో కూడా చెప్పలేదు, యెరోబామును ఎదిరించలేదు. ఇక రాజుకి అడ్డేమీ లేకపోయింది. అప్పటి నుంచి వారు ఈ ప్రదేశంలోనూ బేతేల్లోనూ బంగారు దూడలనే ఆరాధించడం ఇశ్రాయేలు ప్రజలు అలవాటు చేసేసుకున్నారు. అది వారికి అలవాటైపోయింది. యెరోబాము రోజుల్లో నుండి ఇశ్రాయేలు ప్రజలు ఇలా పూర్తిగా చెడిపోయారు, దేవుడి నుంచి విడిపోయారు. ఇక ఇక్కడికి దగ్గరలోనే సిరియా ఉంది. ఇక్కడి నుంచి సిరియా బార్డర్ మొదలవుతుంది అని చెప్పాను కదా, ఇదిగో అదే సిరియా బార్డర్. ఆ ప్రాంతం నుంచి అవతల వైపు అంతా సిరియా దేశమే, యువతల వైపు ఇజ్రాయెల్ దేశం అన్నమాట. ఇక్కడ ఆ రోజుల్లో రాజు అంటే యెరోబాము దానుకు వచ్చినప్పుడు, అంటే ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు రాజు ఎక్కడ నివసించేవాడో ఆ రాజగృహాలను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ రాళ్ల శిథిలాలు అంటే ఈ పునాదులు ఆ రోజుల్లో యెరోబాము నివసించిన రాజగృహాలే. ఆనాటి రాజగృహాలు ఇలా ఉండేవి.
ఆ రోజుల్లో ప్రజలు వారి వివాదాలకు తీర్పు కోసం రాజు దగ్గరకు వచ్చినప్పుడు రాజు ఈ ప్రదేశంలోనే కూర్చుని ప్రజలకు తీర్పు తీర్చేవాడు. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్నాం, కింద ఒక పునాదిలా కనబడుతుంది. దాని చుట్టూరు నాలుగు రౌండ్ రాళ్ళు ఉన్నాయి. దాని మీద కర్రలు నిలబెట్టి ఆ కర్రల మీద ఒక టాప్ లాగా వేసేవాళ్ళు. ఇదే రాజు కూర్చునే చోటు. ఆ రోజుల్లో ఈ ఇశ్రాయేలీల ప్రజలు అంటే దాను చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ వారికి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు రాజు దగ్గరికి వచ్చి ఇక్కడే నిలబడేవారు. రాజు వచ్చి ఇక్కడ కూర్చున్న తర్వాత వారి సమస్యలు ఏంటో తెలుసుకుని వారికి తీర్పులు తీర్చేవాడు. కాబట్టి ఆ ప్రదేశం ఇలా ఉండేదన్నమాట. ఇప్పుడు ఈ ప్రదేశాన్ని మొత్తం చూసాం. ఈ క్రింద రాళ్లను చూసావా ఎలా పరిచారో? ఇవి ఆ రోజుల్లో యెరోబాము ఉన్న రోజుల్లో అప్పుడు రాళ్ళు ఇలా పరిచి ఈ ప్రదేశమంతా ఇలా చేశారు. అప్పటి ఆ రాజగృహాల పునాదులు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇటు నుంచి లోపలికి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ఇంతకుముందు బంగారు దూడ నిలబెట్టిన ప్రదేశంలోని అక్కడికి వెళ్ళాము. అక్కడ ఆ బంగారు దూడని ఆరాధించి అక్కడే సంబరాలు పండగలు చేసుకునేవాళ్ళు. బాగా గంతులు వేయటం, వాళ్ళ ఇష్టం వచ్చిన అల్లరి చిల్లరగా ప్రవర్తించేవాళ్ళు. ఆ ప్రదేశాన్ని కూడా ఇప్పుడు మనం చూసాం. ఇక బేతేలులో కూడా ఇలాగే ఉంటుంది. ఆ బేతేలుకు సంబంధించిన వీడియోని కూడా నేను త్వరలో మీకు చూపిస్తాను. ఇలాంటి ఎన్నో వీడియోలు ఇప్పటికే మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా మీరు ఇలాంటి వీడియోలు చూడాలి అని అంటే గనక మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోలను చూస్తున్న ప్రతి వారు దయచేసి ఒక లైక్ చేయండి. వేల సంవత్సరాల క్రితం అంటే క్రీస్తుకు పూర్వం సుమారుగా ఏడు వందల ఇరవై ఏడు వందల ముప్పై సంవత్సరాల క్రితం అప్పటి జరిగిన సంఘటనలకు రుజువులు ఆధారాలు ఇప్పుడు మనం చూసాం. అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో వ్రాయబడిన ప్రతి విషయం నిజమని చరిత్ర ఆధారాలతో కూడా చూపిస్తుంది కదా. కాబట్టి ఎంతో గొప్ప విలువైన ఈ ఆధారాలను కనీసం కొందరికైనా పంపించండి. మీరు కూడా ఈ పరిచర్యలో పాలు పంచుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించులాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రతిరోజు మీ ప్రార్థనలో దయచేసి ప్రార్థించండి. మీరు ప్రార్థన చేస్తూ ఉంటేనే మేము అనేక ప్రదేశాలకు వెళ్ళి ఆ వీడియోలను చూపించగలుగుతాం. కాబట్టి దయచేసి మా కోసం ప్రార్థిస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.